Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము గత వీడియోలలో EO Grade-3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా 10వ చాప్టర్ అయినటువంటి సో దేవాదాయ ధర్మాదాయ సంస్థల బడ్జెట్ గురించి తెలియజేస్తున్నటువంటి section 57 of endowment act 30/87 గురించి కొంత భాగం చర్చించాం. సో ఇక్కడ ఈ section 57 ఏం చెప్తుందంటే, సో మనకు సో దేవాదాయ ధర్మాదాయ సంస్థల బడ్జెట్ గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా section 57(1) గురించి చదివాం. అదేవిధంగా section 57(2) గురించి చదివాం. సో ఇందులో మనకు సబ్ సెక్షన్ అనేటువంటి సెక్షన్ 57A(1) గురించి మనం చదివాం. అదేవిధంగా 57(2)A(2) గురించి కూడా మనం చదవడం జరిగింది. సో ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే ఈ సెక్షన్ 57 సబ్ క్లాస్ 1 దేని గురించి తెలియజేస్తుంది? బడ్జెట్ ఎస్టిమేట్స్ గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా సెక్షన్ 57(2) ఏం తెలియజేస్తుందంటే సో ఒక దేవాదాయ లేదా ధర్మాదాయ సంస్థలను బడ్జెట్ను రూపొందించేటప్పుడు తీసుకోవాల్సినటువంటి అంశాల గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా మనము సెక్షన్ 57(2)A(1) గురించి చూసాం. సో సెక్షన్ 57A(1) ఏం చెప్తుందంటే సో ప్రతి దేవాలయానికి కొన్నటువంటి యంత్రాలు అవ్వచ్చు, అదేవిధంగా వస్తువుల యొక్క మెయింటెనెన్స్ మరియు రిపేర్కి అయ్యే ఖర్చుతో పాటు కొత్త యంత్రాలను కొనడానికి, సో యంత్రాలు అవ్వచ్చు, అదేవిధంగా వస్తువులు అవ్వచ్చు. సో వీటి రిపేర్ మరియు మెయింటెనెన్స్కు లేదా కొత్త యంత్రాల కొనుగోలుకు సంబంధించినటువంటి బడ్జెట్ను కేటాయించవలసిన అవసరం ఉందని తెలియజేస్తుంది సెక్షన్ 57(2)A(1). అందులో భాగంగా సో ఈ దేవాలయంలో పనిచేసే ఉద్యోగులకు సంబంధించి జీతము కూడా, ఉద్యోగుల జీతము కూడా సో బడ్జెట్ ఈ బడ్జెట్లోనే కేటాయించాలి అని తెలియజేసేటటువంటి సెక్షనే సెక్షన్ 57A 1. సో ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతం ఎంత ఉండాలి? సో 30% మించకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 30% మించకూడదు. దేనిలో మించకూడదు అంటే వార్షిక ఆదాయంలో. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది మన గతంలో చెప్పుకున్నాం. సో వార్షిక ఆదాయంలో 30% మించి మనము ఆ దేవాలయం లేదా ధార్మిక సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగులకు జీతం ఇవ్వరాదు అని తెలియజేసినటువంటి సెక్షనే section 57(2)(a)(1). So next section 57A, section 57 sub clause 2(a)(2) ఏం చెప్తుందంటే, సో మనకు దేవాలయానికి సంబంధించి ప్రతినిత్యం జరిగే పనులైనటువంటి ఏమేంటివి? ధూప దీప నైవేద్యాలకు, సో నైవేద్యాలకు సంబంధించినటువంటి ఖర్చులు కూడా సో ఈ బడ్జెట్లో కేటాయించాలి అని తెలియజేసినటువంటి సెక్షనే మనకు section 57(2)(a)(2). So next వచ్చేసరికి మనము చాలా చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ సెక్షన్ గురించి మనం ఇక్కడ చూద్దాం. సో నెక్స్ట్ సెక్షన్ ఏంటంటే, సో నెక్స్ట్ సెక్షన్ మనకు వచ్చేసరికి section 57 sub clause 2(a)(3) చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Section 57 sub clause section 57 2(a)(3) గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ ఈ సెక్షన్ ఏం చెప్తుందా అని మనం బాగా గమనించినట్లయితే, సో వర్కింగ్ బ్యాలెన్స్ మెయింటెనెన్స్, దేని గురించి? వర్కింగ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి కొంత మొత్తాన్ని కేటాయించాలి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే section 57(2)(a)(3) ఏం చెప్తుందంటే వర్కింగ్ బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయడానికి కొంత మొత్తాన్ని కేటాయించాలి అని తెలియజేస్తుంది. అంటే సో దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు అవ్వచ్చు, అదేవిధంగా నగలు అవ్వచ్చు, మరియు ఇతర సంపద అవ్వచ్చు. సో వీటన్నిటిని మెయింటైన్ చేయడానికి కొంత మొత్తాన్ని కేటాయించాలి అని తెలియజేసినటువంటి సెక్షనే సో మనకేంటంటే సెక్షన్ 57(2)(a)(3)గా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు సెక్షన్ 57(2)(a)(3) ఏం చెప్తుందంటే, సో జనరల్గా మనకు దేవాలయం లేదా ధార్మిక సంస్థలకి ఏమేమి ఉండొచ్చు? ఆస్తులు ఉండొచ్చు, అదేవిధంగా నగలు ఉండొచ్చు, వాటితో పాటు ఇతర సంపదలు కూడా ఉండవచ్చు. సో వీటన్నిటిని మెయింటైన్ చేయడానికి వర్కింగ్ బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయడానికి ఈ వర్కింగ్ బ్యాలెన్స్ను సో కేటాయించాలి అని తెలియజేసినటువంటి సెక్షనే మనకు సెక్షన్ 57(2)(a)(3)గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సెక్షన్ కానీ మనం గమనించినట్లయితే, సో నెక్స్ట్ సెక్షన్ ఏంటిది మనకు సెక్షన్ 57(2)(a)(4). చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సెక్షన్ 57(2)(a)(4)ని మనం గమనించినట్లయితే ఇక్కడ దేని గురించి చెప్తుందంటే దేవాలయానికి వచ్చే సో భక్తులు అవ్వచ్చు, యాత్రికులు, సేవకులు, మరి ఏ ఇతర దేవాలయ సిబ్బందికి సంబంధించి భద్రత మరియు ఆరోగ్యం కొరకు కొంత మొత్తాన్ని కేటాయించాలి, కొంత మొత్తాన్ని కేటాయించాలి అని తెలిపే సెక్షనే మనకు సెక్షన్ 57(2)(a)(4). చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు ఏదైనా ఒక దేవాలయానికి సంబంధించి సో భక్తులు కానీ, సో అక్కడికి వచ్చే యాత్రికులు అవ్వచ్చు మరియు సేవకులు అవ్వచ్చు, అదేవిధంగా వారితో పాటు దేవాలయ సిబ్బందికి సంబంధించి వారి భద్రత మరియు వారి ఆరోగ్యం కొరకు కొంత మొత్తాన్ని కేటాయించాలని తెలియజేసినటువంటి సెక్షనే సెక్షన్ 57(2)(a)(4). అయితే ఇక్కడ మనం బాగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, సో ఈ సెక్షన్ దేనికి వర్తిస్తుంది? ఏ దేవాలయాలకైతే మనకు వార్షిక ఆదాయం అనేది 20,000 కన్నా ఎక్కువగా ఉంటుందో, సో దేవాలయాల వార్షిక ఆదాయము 20,000 కంటే ఎక్కువ ఉంటే ఆ దేవాలయాల యొక్క వార్షిక ఆదాయంలో, సో ఇప్పుడు మనము సో ఈ సెక్షన్ దేనికి వర్తిస్తుందంటే, సో ఏ దేవాలయాలు తీసుకుంటే మనకు వాటి యొక్క వార్షిక ఆదాయం 20,000 కంటే ఎక్కువ ఉంటుందో, 20 లక్షలు కాదండి, 20,000 కంటే ఎక్కువగా ఉంటుందో ఆ దేవాలయాల యొక్క వార్షిక ఆదాయంలో, ఆ దేవాలయ యొక్క వార్షిక ఆదాయంలో 57, సో 57 2A 1, 2, 3లకు కేటాయించిన తరువాత మిగిలిన మొత్తంలో ఎంత శాతానికి తగ్గకుండా ఉండాలంట? 40% అంట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ సెక్షన్ 57(2)(a)(4) ఏం చెప్తుందంటే దేవాలయానికి సంబంధించినటువంటి భక్తులు అవ్వచ్చు, యాత్రికులు అవ్వచ్చు, అదేవిధంగా సేవకులతో పాటు ఆ దేవాలయానికి ఉన్నటువంటి సిబ్బందికి సంబంధించి వారి భద్రత మరియు ఆరోగ్యం కొరకు కొంత సొమ్మును కేటాయించాలని తెలియజేసినటువంటి సెక్షన్ ఈ section 57(2)(a)(4). అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ సెక్షన్ ఎప్పుడు వర్తిస్తుంది? ఏ దేవాలయాలకైతే మనకు వార్షిక ఆదాయం అనేది 20,000 కన్నా ఎక్కువగా ఉంటుందో, ఏ దేవాలయాలకైతే మనకు వార్షిక ఆదాయం 20,000 కంటే ఎక్కువగా ఉంటుందో ఆ దేవాలయానికి సంబంధించిన వార్షిక ఆదాయంలో సో మనము 57A1కి A2కి అదేవిధంగా A3కి కేటాయించిన తర్వాత మిగిలిన దానిలో సో 40% కన్నా తగ్గకుండా ఈ భద్రత కొరకు ఉపయోగించాలి, భద్రత కొరకు ఉపయోగించాలి, భద్రత కొరకు ఉపయోగించాలి అని తెలియజేస్తున్నటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 57(2)(a)(4గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సో మనం ఏం చేస్తాము, సో 100 రూపాయలు ఉందనుకోండి వార్షిక ఆదాయం. సో 100 రూపాయలు ఉన్న తర్వాత ఈ 100 రూపాయలు వార్షిక ఆదాయం ఉందనుకోండి, ఆ దేవాలయానికి సంబంధించి మనకు 57A1 ఏం చెప్తుంది మనకు, ఆ దేవాలయానికి సంబంధించినటువంటి యంత్రాలు అవ్వచ్చు, ఇతర వస్తువుల యొక్క భద్రత కొరకు ఈ 57A1 చెప్తుంది. 57A2 ఏంటిది, ఒక ఈ దీప ధూప నైవేద్యాల కోసం ఉపయోగించే కొంత సొమ్ము. అదేవిధంగా 57(3) ఏం చెప్తుంది, సో మనకు ఆ దేవాలయానికి సంబంధించి కొన్ని ఆస్తులను సంరక్షించడానికి వర్కింగ్ బ్యాలెన్స్ అవసరము, అవన్నీ పోగా మిగిలిన వాటిలో మనకు 40% తగ్గకుండా సో మనము వీరి యొక్క భద్రత కొరకు ఉపయోగించాలని తెలియజేస్తుంది మనకి ఇక్కడ సెక్షన్ 57(2)(a)(4). అంటే ఇక్కడ మనకు 100 రూపాయలు ఉందనుకోండి, ఈ మూడింటికి అవ్వగా మిగిలిన దానిలో మనం ఎంత పెట్టాలి, 40 రూపాయలకు తగ్గకుండా మనము ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఉందని తెలియజేసినటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 57(2)(a)(4గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సెక్షన్ కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ సెక్షన్ ఏం చెప్తుంది ఇక్కడ, సో నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి section 57 sub clause 2 A5 చాలా చాలా ఇంపార్టెంట్ అండి. A5 చాలా చాలా ఇంపార్టెంట్. సో మనము గతంలో ఏం చూసాము, సో గతంలో మనం ఏం చూసామంటే ఇక్కడ మనం బాగా గమనించుకున్నట్లయితే సో గతంలో మనం ఏం చూసామంటే సెక్షన్ 57(2)(a)(4 గురించి చదివాం. ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే సెక్షన్ 57(2)(a)(5 గురించి చెప్తున్నాం. సో ఇక్కడ సెక్షన్ 57(2)(a)(5 ఏం చెప్తుంది అని మనం గమనించినట్లయితే సో ప్రతి దేవాలయానికి సంబంధించి వార్షిక ఆదాయంలో, ప్రతి దేవాలయానికి సంబంధించి వార్షిక ఆదాయంలో సో వార్షిక ఆదాయంలో 57 clause 2 57 clause 2 A1, A2, A3కి ఖర్చు పెట్టిన తరువాత సో మిగిలిన మొత్తంలో మిగిలిన మొత్తములో 10% తగ్గకుండా, చాలా చాలా ఇంపార్టెంట్, 10% తగ్గకుండా, 10% తగ్గకుండా రిజర్వ్ ఫండ్కు కేటాయించాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, రిజర్వ్ ఫండుకు కేటాయించాలి, రిజర్వ్ ఫండ్కు కేటాయించాలి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సెక్షన్ 57(2)(a)(5) ఏం చెప్తుందంటే ఒక దేవాలయానికి సంబంధించినటువంటి వార్షిక ఆదాయంలో సో 57(2)(a)(1)కి కేటాయించిన తర్వాత, అదేవిధంగా A2కి కేటాయించిన తర్వాత, అదేవిధంగా A3కి కేటాయించిన తర్వాత సో మిగిలిన దానిలో 10%, మిగిలిన మొత్తంలో 10%కి తగ్గకుండా, 10% తగ్గకుండా ఆ అమౌంట్ని దేనికి కేటాయించాలంట? రిజర్వ్ ఫండ్కు కేటాయించాలి. అంటే భవిష్యత్ అవసరాల కొరకు కేటాయించాలి అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. రిజర్వ్ ఫండ్ ఎంత? మినిమం 10% కేటాయించాలి. ఎప్పుడు? సో ఈ మూడింటికి కేటాయించిన తర్వాత అంటే ఏంటిది మనకి ఇక్కడ యంత్రాల యొక్క ఓకే రిపేర్ కావచ్చు, అదేవిధంగా కొత్త యంత్రాలు కొనడానికి దానికి ఉపయోగించిన తర్వాత, అదేవిధంగా ధూప దీప నైవేద్యాలకు ఉపయోగించిన తర్వాత, అదేవిధంగా సో మనకు కొంత సో దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, లేకపోతే నగలు కావచ్చు, వాటి మెయింటెనెన్స్ ఖర్చు తీసేసిన తర్వాత మిగిలిన వాటిలో 10%కి తగ్గకుండా కొంత మొత్తాన్ని రిజర్వ్ ఫండ్కు కేటాయించాలి అని తెలియజేస్తున్నటువంటి ఆ సెక్షన్ మనకు 57(2)(a)(5) గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా చాలా 40% తగ్గకుండా కేటాయించేదేమో మనకేంటిది ఇక్కడ? సో మనకు 40% తగ్గకుండా యాత్రికుల భద్రత కొరకు కేటాయించవలసినటువంటి ఫండ్ గురించి మనకు తెలియజేసేదేమో సెక్షన్ 57(2)(a)(4). అదేవిధంగా సెక్షన్ 57 క్లాస్ 2 A5 ఏం చెప్తుందంటే సో 10% తగ్గకుండా రిజర్వ్ ఫండ్ను కేటాయించాలని తెలియజేస్తుంది. నెక్స్ట్ మనం బాగా గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ సెక్షన్ ఏం చెప్తుంది? Section 57 sub clause 2 A6 గురించి మనం చూద్దాం. A6. So ఇది మనం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇది ఏం చెప్తుందంటే దేవాలయాలకు సంబంధించి కొన్ని భవనాలు ఉంటాయి. సో ఆ భవనాల నిర్మాణం అవ్వచ్చు, అంటే కొత్త భవనాల నిర్మాణం అవ్వచ్చు, లేదా మరమ్మతులు రిపేర్లు అవ్వచ్చు, మరమ్మతులు లేదా కొత్తవి పునర్నిర్మాణం అవ్వచ్చు. మరియు సంస్థ యొక్క మెరుగుదలకు బడ్జెట్లో కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం చెప్తుందంటే సెక్షన్ 57(2)(a)(6) ఏం చెప్తుందంటే దేవాలయాలకు సంబంధించి కొత్త భవనాల నిర్మాణానికి కానీ, అదేవిధంగా వాటిని మరమ్మతు చేయడానికి లేదా పునర్నిర్మించడానికి అవసరమైనటువంటి కేటాయింపును ఈ బడ్జెట్లో కేటాయించవలసి అవసరం ఉంటుందని తెలియజేసినటువంటి సెక్షన్ మనకేంటిదంటే ఈ సెక్షన్ 57(2)(A)6గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక దేవాలయానికి సంబంధించి కొన్ని భవనాలు నిర్మించవలసిన అవసరం ఉంటుంది, లేక ఆ భవనాలను మనం ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, రిపేర్ చేయవలసినటువంటి అవసరం ఉంది, అదేవిధంగా లేదా పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. సో వీటికి సంబంధించిన మొత్తం ఖర్చును బడ్జెట్లో కేటాయించాలి అని తెలియజేసినటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 57(2)(A)6గా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఏ దేవాలయాలకైతే మనకు వార్షిక ఆదాయం అనేది 1 లక్ష కంటే ఎక్కువ ఉంటుందో, చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ ఉంటుందో ఆ దేవాలయాల యొక్క వార్షిక ఆదాయంలో 57(2)(A)1కి, అదేవిధంగా A2కి, అదేవిధంగా A3కి మరియు 4కి ఖర్చు చేసినటువంటి తరువాత మిగిలిన మొత్తంలో, చాలా చాలా ఇంపార్టెంట్, మిగిలిన మొత్తంలో, సో మిగిలిన మొత్తంలో 30%కి తగ్గకుండా, 30%కి తగ్గకుండా కేటాయించాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. అంటే 57(2)(A)6 ఏం చెప్తుందంటే ఒక దేవాలయానికి సంబంధించి సో భవనాల నిర్మాణం అవ్వచ్చు, లేక వాటి రిపేర్ కావచ్చు, లేదా వాటిని పునర్నిర్మాణం కొరకు కేటాయించవలసినటువంటి సొమ్ము గురించి తెలియజేస్తుంది. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఏ దేవాలయాల యొక్క వార్షిక ఆదాయం అనేది 1 లక్ష కన్నా ఎక్కువగా ఉంటుందో ఆ దేవాలయ సంబంధించిన వార్షిక ఆదాయంలో 57A1కి, అదేవిధంగా 57A2కి, అదేవిధంగా 57A3కి మరియు 57(2)(A)4కి కేటాయించిన తర్వాత మిగిలిన దాంట్లో మనం 30%కి తగ్గకుండా ఈ బడ్జెట్ను కేటాయించాలి అని తెలియజేసినటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 57(2)(A)6గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం బాగా గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ గురించి మనము గమనించినట్లయితే ఈ నెక్స్ట్ సెక్షన్ మనం గమనించినట్లయితే సెక్షన్ 57(2)(b) చాలా చాలా ఇంపార్టెంట్. సెక్షన్ 57(2)(b) గురించి చూద్దాం. సో ఇది ఏ దేవాలయాలు అయితే వార్షిక ఆదాయము, సో యాన్యువల్ ఇన్కమ్, వార్షిక ఆదాయం అనేది 50,000 కంటే ఎక్కువగా ఉంటుందో ఆ దేవాలయాలు కామన్ గుడ్ ఫండ్ కామన్ గుడ్ ఫండ్కు సో బడ్జెట్లో కొంత సొమ్మును కేటాయించాలి, కొంత సొమ్మును కేటాయించాలి, కొంత సొమ్మును కేటాయించాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నటువంటి సెక్షన్ ఏంటిది మనకు? Section 57(2)(b). So section 57(2)(b) ఏం చెప్తుందంటే, సో ఏ దేవాలయాల యొక్క వార్షిక ఆదాయం అనేది సో 50,000 కన్నా ఎక్కువగా ఉంటుందో ఆ దేవాలయాలకు సంబంధించి కామన్ గుడ్ ఫండ్కు కొంత సొమ్మును బడ్జెట్లో కేటాయించాలని తెలియజేస్తుంది. అసలు ఏంటి ఈ కామన్ గుడ్ ఫండ్ అంటే, సో పెద్ద పెద్ద టెంపుల్స్ ఏం చేస్తాయి, కొంత ఫండుని గ్యాదర్ చేసి ఆ ఫండ్ చేత చిన్న చిన్న పల్లెటూరులో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాలు మెయింటెనెన్స్ చేయడానికి ఉపయోగిస్తాయి. ఆ ఫండ్ని మనం ఏమంటామంటే కామన్ ఫండ్ అని అంటాం. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేద్దామంటే మిగిలిన సెక్షన్ల గురించి డిస్కస్ చేసుకుందాం.